హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వెజ్ మోమోస్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఎక్కువగా మనము ఈ వెజ్ మోమోస్ని బయట కొనుక్కొని తినడానికి ఇష్టపడతాము, ఎక్కువ ప్రాసెస్ అని చెప్పి. కానీ ఎక్కువ పని లేకుండా ఈజీగా ఇంట్లోనే 10 నిమిషాల్లో కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోని మైదా పిండిని వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ అంతా గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చండి. మనకి లేయరు అంటే పైన మోమో లేయర్ అంతా స్మూత్గా tasty గా రావాలి అంటే తప్పకుండా మైదానే తీసుకోవాలి. మీరు హెల్తీగా తయారు చేసుకోవాలి అనుకుంటే మాత్రం గోధుమ పిండిని తీసుకోవచ్చు. అలానే రాగి పిండితో కూడా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే రాగి పిండిని మనం ముందుగానే హాట్ వాటర్లో బాయిల్ చేసేసిన తర్వాత కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి అంతే. కాకపోతే పర్ఫెక్ట్ బయట బండి మీద కొనే మోమోస్లా రావాలి అంటే 100% మనం మైదాతోటే చేయవలసి ఉంటుంది. ఇలా చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ స్మూత్గా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కనే అలానే వదిలేయండి. మరీ టైట్గా మిక్స్ చేయొద్దండి, కొంచెం సాఫ్ట్గానే మిక్స్ చేసుకుంటే లేయరు సాఫ్ట్గా tasty గా వస్తుంది మోమో. ఇలా మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనిలోకి సాస్ని ప్రిపేర్ చేసుకుందాము. మీరు బయట కొన్నట్లయితే కొంచెము డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. దానికోసము టమాటో, ఎండుమిరపకాయలు, అలానే వెల్లుల్లి రెబ్బలు స్టవ్ ఆన్ చేసి బాండీలో కొంచెం వాటర్ వేసుకొని వేసుకోవాలి. ఇది మీకు కలర్ఫుల్గా tasty గా కావాలి అనుకుంటే తప్పకుండా చెర్రీ టమాటోస్ తీసుకోవాలండి. అలానే ఎండుమిరపకాయలు కూడా రెడ్గా ఉండేవి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, అవి తీసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తాయి, tasty గా ఉంటాయి. అలానే మనకి food కలర్ వేసే పనే అస్సలు ఉండదన్నమాట. బయట మార్కెట్లో దొరికే ఈ టమాటో సాస్లో తప్పకుండా food కలర్ అయితే ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా చేసుకోవడమే మంచిదని నా ఉద్దేశం. ఇలా వేసుకొని స్కిన్ కొంచెం బ్రేక్ అయ్యే వరకు సిమ్లోని మాత్రమే ఉడికించుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలో ఉన్న విత్తనాలని, టమాటోలో పై ఉన్న స్కిన్ని పీల్ చేసేయాలి. మీకు వీలైతే లోపల విత్తనాలు కూడా తీసేసి గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి పైన ఇలా ఇవన్నీ నేను చూపిస్తున్నవన్నీ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చిటికడంత పంచదార వేసుకొని ఈ సాస్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని కలర్ఫుల్గా కనబడడం కోసం food కలర్ కానీ పసుపు కానీ యాడ్ చేసుకోవచ్చు. మీరు సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే చిటికెడు పసుపు వేయండి, సరిపోతుంది. food కలర్ అయితే ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి చేసుకోవచ్చు. ఇలా పంచదార అయితే నాకు వీడియో మిస్ అయిందనమాట, క్లిప్పింగు తర్వాత చూపిస్తున్నాను.
ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ చేసి మరొకసారి బాయిల్ చేసుకోవాలి. అంటే ఇందులో ఉన్న అక్కడక్కడ విత్తనాలన్నీ వడకట్టుకొని ఒక జార్లో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ పాటు ఫ్రెష్గా tasty గా ఉంటుంది. ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా tasty గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అయితే నేను ప్రజెంట్ అప్పటికప్పుడే ఫ్రెష్గా వాడుతున్నాను కనుక నేను ఇంకెక్కువగా ఇందులో ఏమీ యాడ్ చేసి బాయిల్ చేయటం లేదనమాట. ఇలా ఈజీగా ఇంట్లోనే సాస్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక బౌల్లో మనం ముందుగానే క్యాబేజ్ని, క్యారెట్ని, కొత్తిమీర, అలానే మీకు ఇష్టం ఉన్నట్లయితే పచ్చిమిరపకాయలు సన్నగా తురుముకొని ఉంచుకోవాలండి. అల్లం వెల్లుల్లి కచ్చబిచ్చ దంచుకొని ఉంచుకోండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మన ఇష్టము, ఎలా వేసుకున్నా పర్లేదు. నేను క్యారెట్ తురుముకునే స్టాండ్ ఉంటుంది కదా, దాని సైడ్ పెద్ద హోల్ సైడ్ అన్నీ తురుము పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ ఈక్వల్గా తీసుకున్నాను. కొంచెం కొత్తిమీరని వేసుకొని మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, చిటికెడంత పసుపు, నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. అంటే గ్రీన్ చిల్లీ ప్లేస్లోని మీకు ఇష్టం ఉన్నట్లయితే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. దీని ప్లేస్లోని రెడ్ చిల్లీ పౌడర్ కానీ, బ్లాక్ పెప్పర్ కానీ, ధనియా జీరా పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెము మిరియాల పౌడర్ వేసుకున్నాను. కొంతమంది సాస్ వేసుకుంటారండి, మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. నేను చిటికెడు పంచదార వేసేస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర అనుకూలంగా సాస్ అయితే ఉండదు. అందుకు గాను నేను పంచదారను వేసి చూపిస్తున్నాను. మీకు దగ్గర అనుకూలంగా సోయా సాస్ ఉన్నట్లయితే వేసుకోవచ్చు. కానీ ఇందులో నేను అల్లం వెల్లుల్లి కచ్చబిచ్చ దంచుకొని హాఫ్ టీ స్పూన్ వరకు వేసానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. మీరు తప్పకుండా వేసుకోండి, tasty గా ఉంటుంది. అయితే ఒక్కోసారి నేను తెలియకుండానే వీడియో కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోతాను కుకింగు. ఈ కెమెరా ఆన్లో ఉంది అనుకుంటాను, ఎడిటింగ్లో చూసేసరికి నేను అనుకున్న క్లిప్పింగ్ అక్కడ ఉండదన్నమాట. మీరు తప్పకుండా అల్లం వెల్లుల్లి కచ్చబిచ్చ దంచుకొని వేసుకోండి. ఇలా చక్కగా అన్ని ఫ్లేవర్స్ బాగా కలుపుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని మరొకసారి సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా పొడువుగా మనము లేయర్లాగా కానీ లేదంటే రోల్లాగా కానీ తయారు చేసుకొని చాక్ తోటి చిన్న చిన్న పీసెస్ లాగా నైఫ్తో కట్ చేసుకోండి. లేదు అనుకుంటే మొత్తం ఒకే రోల్లాగా చేసేసి మనము చిన్న కప్పు లాంటిది, అంటే కొంచెం నీట్గా కట్ అయ్యే క్యాప్స్ ఏమైనా ఉంటాయి కదా పప్పుల డబ్బా పైన ఏవైనా, దాంతో కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే చిన్న చిన్న బాల్స్లా తయారు చేసేసి ఈజీగా ఇలా ఒత్తేసాను అనమాట. ఇది ఎక్కువగా చేస్తున్నట్లయితే ఒకేసారి ఒత్తేసుకుని అలా కట్ చేయడమే ఈజీ. తక్కువ ప్రాసెస్లో చేస్తున్నట్లయితే, అంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నట్లయితే నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న బాల్స్లో తీసేసుకొని, నేను చూసారా ఎంత పల్చగా ఒత్తానో, అలా ఒత్తుకుంటేనే మనకి ఈ మోమో పైన లేయరు స్మూత్గా బయట కొనే, అంటే బయట బండి మీద కొనేలాగా వస్తుంది. లేదనుకుంటే మందంగా చేసినట్లయితే పైన అయితే చాలా హార్డ్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా మరి పిండి పిండిలాగా అనిపిస్తుంది అన్నమాట. నేను ఇంత పల్చగా ఒత్తుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ వెజిటేబుల్ మిశ్రమాన్ని 1 టీ స్పూన్ వేసుకొని మనకు నచ్చిన షేప్లోని ఫోల్డింగ్ చేసేసుకోవడమే. చిన్న చిన్న స్టెప్స్లా ఒక దానిపైన ఒకటి లేయర్లాగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మాత్రము 1, 2 పాడయ్యే అవకాశం ఉంటుందండి. థర్డ్ది అయితే చాలా ఈజీగా చేసేస్తారు. నేను ఇవైతే స్టార్టింగ్లో నేను అలానే కొంచెం ఇబ్బంది పడ్డాను, తర్వాత చాలా ఈజీగా వచ్చేసాయి. ఇది వరకు మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే తెలుస్తుంది, చికెన్ మోమోస్ చేశాను, అదొక షేప్ అనమాట. ఎక్కువగా అంటే కొత్తగా చేసే వాళ్ళైతే ఆ షేప్ ఫాలో అవ్వండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చూపిస్తున్నది చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా అన్నీ కూడా ఇలానే చక్కగా ఒక దానిపైన ఒకటి స్టెప్స్లా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎండింగ్కి వచ్చేసరికి చక్కగా అంతా కలిపి క్రాస్గా ఫోల్డింగ్ చేసేసి క్లోజ్ చేసేయడమే. చాలా ఈజీ అండి. ఫస్ట్ ఇబ్బంది పడతాం కానీ తర్వాత ఈజీగా చేసేయవచ్చు. మన హ్యాండ్కి కూడా బాగా అలవాటు అయిపోతుంది అనమాట. ఇలా క్రాస్గా తిప్పేస్తే సరిపోతుంది. ఇలానే అన్నీ కూడా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉన్నట్లయితే ఇడ్లీ పాత్రను ఒకసారి వాటర్లో డిప్ చేసేసి కానీ, కొంతమంది ఆయిల్ అప్లై చేసి బటర్ అప్లై చేసి నెయ్యి అప్లై చేసి అలా పెడుతూ ఉంటారు. నేనైతే ఇంకా అలా ఏమీ చేయనండి. ఈజీగా దాన్ని ఒకసారి ప్లేట్ని ఒకసారి వాటర్లో డిప్ చేసేసి తీసి పెట్టేస్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొంచెం వాటర్ వేసుకొని హాట్గా అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మోమోస్ని పెట్టేసి ఒక 10 నిమిషాలు కంప్లీట్గా సిమ్లోనే స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతాయండి, tasty గా కూడా ఉంటాయి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎక్కువగా మనము పకోడాలు, బజ్జీలు, వడలు, బోండాలు ఇలా చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ పై లేయర్ మాత్రం బయట కొనే మోమోస్లా స్మూత్గా రావాలి అంటే తప్పకుండా మైదా పిండితో తయారు చేసుకుని ఒత్తుకునేటప్పుడు వీలైనంత పల్చగా ఒత్తుకొని మనం ఇలా స్టీమ్ చేసుకుంటే చాలా స్మూత్గా భలే వస్తాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.